హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ ఆలు కూర్మా. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్, చపాతీలోకి, ఇంకా సాంబార్ చారు, పప్పు చారు, ఇందులో కాంబినేషన్స్కి ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. సో ప్రాసెస్ చూసేద్దామా? Let's start the video. First మనం పొటాటోస్ బాయిల్ చేసుకుని ఈ సైజ్ పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పసుపు, కారం, ఉప్పు వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఆనియన్స్ అనేవి కంపల్సరీ ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలండి. టేస్ట్ అనేది అక్కడే చేంజ్ అవుతుంది. నెక్స్ట్ మసాలా కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఆనియన్స్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, I mean oil fry అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకుంటేనే ఆ కరివేపాకు స్మెల్ అనేది ఆనియన్స్కి పడుతుందండి. సో ఆనియన్స్ కూడా బాగా మగ్గుతాయి. లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని నెక్స్ట్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చి మసాలా కాబట్టి మనం కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ పచ్చివాసన అనేది పోయే వరకు మనం ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పొటాటోస్, సో అవి కూడా యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ యాడ్ చేసుకుంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి అవి ఇంకా మెత్తగా స్మూత్గా అయిపోతాయి. సో మసాలా ఇవన్నీ కుక్ అయిన తర్వాత మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో కొన్ని వాటర్ వేసి అవి మగ్గనివ్వాలండి. సో చూస్తున్నారు కదా, సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. మనకి లైట్గా ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఏ కర్రీ అయినా కుక్ అయిందనడానికి అదే రిజల్ట్. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ఇష్టంగా పెట్టచ్చు. మనం కారం అనేది కొంచెం లిటిల్ బిట్ తగ్గించుకుంటే. నా వీడియోస్ మీ అందరికీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అనేది నేను సాంబార్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఎస్ అని. సో చూస్తున్నారు కదా, మా మమ్మీ నేను చేసే సాంబార్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా హౌస్ మొత్తం దీనికి ఫ్యాన్స్ అండి. ఇది ఇడ్లీ అండ్ నైట్ మనం ఇడ్లీ తింటాం కదా, అందులోకి నెక్స్ట్ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, అన్ని వెజిటేబుల్స్ కలిసి వేసుకుంటే. ఈ కర్రీ రెసిపీ ఎవరికైనా నచ్చితే కమెంట్ చేసి షేర్ చేయండి తెలియని వాళ్ళకి. నెక్స్ట్ ఈ సాంబార్ అనేది రెసిపీ కావాలంటే కూడా కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో thanks for watching. ఎవరికైనా తెలియని రెసిపీస్ నా ఛానల్లో ఉంటే షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేయండి.